పాపపు జీవితంలో ఉన్నటువంటి మనల్ని, మలినముతో ఉన్నటువంటి మనల్ని, దేవుని దగ్గరకు దేవుని వైపు చూడలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనల్ని పరిశుద్ధపరిచి దేవుని వైపు నడిపించడానికి బాప్తిస్ కార్యక్రమం అనేది మనకి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ యొక్క బాప్తిసం యొక్క విలువ, బాప్తిసంలో ఉన్నటువంటి శక్తిని అర్థం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి విడిచిపెట్టి దూరంగా బ్రతకలేరు. కాబట్టి మనము ఈ లోకంలో జీవిస్తున్నామనంటే ఈ లోకంలో ఉన్నదంతా కూడా ఏంటి అని అంటే నేత్రాశ, శరీరాశ, జీవపడంబం. వీటి మధ్యలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మరి అపవాది పాపం రూపంలో మనిషిని పట్టుకుని ఆత్మీయ ఎదుగుదలలో కానివ్వండి, కుటుంబంలో కానివ్వండి, మరి తన యొక్క బ్రతుకును చిన్న భిన్నం చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అటువంటి ప్రయత్నం నుంచి విడిపించి దేవుడు మనకు తోడుగా ఉండి బాప్తిస్మ ద్వారా దేవుడు మనకి పరిశుద్ధాత్మ అనేటటువంటి సహాయం ఇచ్చి మరి ఏది నీతి, ఏది న్యాయమో, ఏదో యథార్థతో మనకి పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేసి మరి సంపూర్ణమైనటువంటి విశ్వాసంలోనికి నడిపించే కార్యక్రమం ఏంటి అని అంటే బాప్తిసం. ఈ